హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఇవాళ మన వీడియోలో అయితే ఒక విషయాన్ని అయితే చెప్పుకోవాలండి. అదేంటంటే, మీకు మీ ఇంటికి అరిష్టం లేకుండా ఉండాలంటే ఈ టిప్ ట్రై చేయండి, చాలా బాగా అయితే వర్క్ అవుతుంది. మనం నైట్ భోంచేసిన తర్వాత అన్నీ గ్యాస్ దగ్గర అయితే అలానే పాడేస్తూ ఉంటారండి కొంతమంది అయితే. అలా పాడేసుకున్నట్లుగా తిన్న వెంటనే మనం తిన్న సామాన్లను మొత్తం ప్లేట్లు కానివ్వండి, చెంబులు కానివ్వండి, అలాంటివన్నీ నీట్గా వాష్ చేసి పక్కన ఉంచుకోవాలి. అలానే గ్యాస్ను కూడా నీట్గా తుడిచి క్లీన్గా ఉంచుకోవాలి. రాత్రి అన్నం తిన్న తర్వాత అయితే ఈ టిప్ కంపల్సరీ పాటించండి. ఎందుకంటే చిన్న చిన్న బొద్దింకలు కానివ్వండి, అటువంటి చిన్న చిన్న పురుగులు కానివ్వండి, అటువంటివి ఏమీ రాకుండా చాలా హెల్తీగా అయితే పిల్లలు ఉన్న ఇండ్లలో అయితే ఇలా అయితే చేసుకోండి. కొద్దిగా ఓపిక చేసామనుకోండి, ఎంత పనైనా చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. నేనేమి మీకు తెలియదని చెప్పట్లేదండి, తెలియని వాళ్ళకైతే యూస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి అయితే ఈ వీడియో అయితే చేశానండి. వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా సింక్ను కానివ్వండి, గ్యాస్ కట్టను కానివ్వండి, చాలా నీట్గా క్లీన్ చేసుకున్నట్లయితే ఎటువంటి పురుగులు అయితే రావండి. అలానే జిట్టలు, బొద్దింకలు కూడా అటువంటివి ఏమి కూడా ఉండవు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.